అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కు శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. కార్తీక మాసంలో 26వ రోజు పాటించవలసిన నియమాలు ఏమిటి? పూజించవలసిన దైవం ఎవరు? పఠించవలసిన మంత్రం ఏమిటి? ఈరోజు ఏ వస్తువులను దానముగా ఇవ్వవచ్చు? మనము ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు ఏమిటి? ఈ నియమాలను పాటించడం ద్వారా మనకు కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి? ఈ విషయాల గురించి ముందుగా తెలుసుకుందాము. ఈరోజు దానము చేయవలసిన వస్తువులు నిలువ ఉండే వస్తువులు. నిలువ ఉండే వస్తువులను బ్రాహ్మణోత్తములకు దానముగా ఇవ్వడం అనేది ఈరోజు శుభ ఫలితాలను కలుగచేస్తుంది. మరి ఈరోజు మనం ఆరాధించవలసిన దైవము కుబేరుడు. కుబేరుణ్ణి ఈరోజు ఓం కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ స్వాహ, ఓం కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ స్వాహ ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు మనము జపిస్తూ కుబేరుణ్ణి ఆరాధించడం ద్వారా సిరి సంపదలు, ధనప్రాప్తి అనేవి కలుగుతాయి. ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు అంటే మనము ఈరోజు ఉపవాసము చేయుట, ఉపవాస దీక్ష చేయుట అనేది ఉత్తమ గతిని మనకి సిద్ధింపచేస్తుంది. కార్తీక మాసంలో కార్తీక మహత్యం గురించి తెలిపేటటువంటి కార్తీక పురాణంలోని 26వ అధ్యాయాన్ని ఈరోజు మనము తెలుసుకుంటాము. మరి 26వ అధ్యాయంలో విష్ణువు మరియు దుర్వాసుల యొక్క సంవాదము ఏ విధంగా జరిగింది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాము. విష్ణు చక్రమును విష్ణువే ఉపసంహరించుకోవాలి అనే ఆశతోటి దుర్వాసుడు మహావేగముతో వైకుంఠానికి పరుగుదీసినాడట. అలా వెళ్ళినటువంటి దుర్వాసుడు విష్ణువుని, ఓ జగన్నాథ, ఈ చక్రము బారి నుండి నన్ను కాపాడు అంటూ నారాయణుణ్ణి పాదాలపై వ్రాలాడట. వ్రాలి, ఓ దేవా, ఈ చక్రము మంటలు నన్ను దహింపకుండా రక్షించండి. నీ భక్తుడైనటువంటి అంబరీషునిపై అకారణంగా కోపించి శాపమునిచ్చిన నాకు ఈ శిక్ష పడవలసినదే. బ్రాహ్మణులందరిలోనూ నేను మహాపాతకుడను, కానీ నేను నిన్ను శరణు పొందినాను, రక్షించండి. ఆనాడు భృగు మహర్షి నీ గుండెల మీద తన్నినాడు, అతనిని కూడా నీవు క్షమించితివి కదా, అట్లే నన్ను కూడా క్షమించి రక్షించుము అని దుర్వాసుడు శ్రీహరిని ప్రార్థించాడట. అలా ప్రార్థించినటువంటి దుర్వాసునితో విష్ణుదేవుడు ఈ విధంగా చెప్తున్నాడట.
మునీశ్వర, నాకు బ్రాహ్మణులే దేవతలు. విశేషించి నీ వంటి తపోధనులను గురించి వేరే చెప్పవలెనా? నీవు సాక్షాత్తు శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు కూడా. జడలతోనూ కోపముతోనూ భయంకరముగా ఉండు నీ ముఖమును పానము శాస్త్ర సమ్మతమై ఉన్నది కదా. ఉపవాసము వలన కలిగిన దాహము తీరుటకై జలపానము చేసినాడు, అందులో దోషము ఏమున్నది? నీ కోపము అతనిపై చూపుటకు వేరే సందు దొరకక ఇది వంకగా పెట్టుకొని అతనిని శపించినావు. అతడు సమస్త శాస్త్రములను తెలిసినవాడు. అటు శాస్త్ర విరుద్ధము కాకుండా ఇటు ద్వాదశి వ్రతభంగము కాకుండా జలముతో పారణ చేశాడు అని ఇంకా ఈ రకంగా అంటున్నాడట శ్రీహరి దుర్వాసమునిని. నీవు కూడా శాస్త్ర కోవిదుడువే కదా, నీకింకా ఇంత కోపం ఎందుకు వచ్చినది? అంబరీషుడు నిన్నెన్నో విధాల బ్రతిమాలి ప్రసన్నుణ్ణి చేసుకొనుటకు ప్రయత్నించినాడు కదా. నీవు దారికి రాకపోవుటచే నన్ను శరణు వేడాడు. నేను అతని హృదయంలో నిలిచిపోయినాను. ఇంతలో నీవు శాపాన్ని ఇచ్చినావు. ఆ శాపము నాకు తగిలింది. పాపము అంబరీషుడు నాయందు లగ్నమైన మనస్సుతో నీవు శాపమిచ్చిన సంగతినే గుర్తింపలేకపోయినాడు. విప్రుడనైన నీ మాట సత్యము చేసినచో నా భక్తులకు అనర్థము కలుగుతుంది. భక్తునికి ప్రియము చేసినచో విప్రవాక్యం అసత్యమగును. ఏమి చేయుటయా అని ఆలోచించి నీ శాపమును నేను గ్రహించి తిని అని శ్రీహరి ఈ విధంగా చెప్తున్నాడట. నా భక్తులకు కలిగిన దుఃఖములను నేను నివారిస్తాను. అంబరీషుడు ధర్మాత్ముడు, అది గమనించక నీవు అతనికి శాపాన్ని ఇచ్చినావు. నీవు అధర్మపరుడవు. వేదములందు వర్ణాశ్రమాచారములను బట్టి మనుష్యులకు ధర్మములు చెప్పబడినాయి. స్త్రీలకు కొన్ని, పురుషులకు కొన్ని ధర్మములు దేశకాలమును బట్టి చెప్పబడ్డాయి. మనుష్యులు వాటినెన్నడూ కూడా వీడకుండా ఉండాలి, వాటినెన్నడూ కూడా విడవకూడదు. వేదములు చెప్పిన ప్రకారము ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి నాడు పారణము మానవులకు ఆచరణీయములు. ఆ రెండింటినీ కాదని విడిచినవాడు ధర్మాత్ముడు కాలేడు.
అని ఇంకా ఈ విధంగా చెప్తున్నాడట శ్రీహరి. ద్వాదశి పారణను విడిచినను ఏకాదశిని విడిచినట్లగును. నాయందలి భక్తికి లోపము కలుగునను భయంతో ద్వాదశి వెళ్ళిపోకుండా జలపారణ చేసినాడు అంబరీషుడు. అందుకు నీవు అతనిని శపించినావు. ఆ శాపాన్ని నేను గ్రహించినాను. నీవు మరలా శాపమిచ్చినచో అచ్చట గ్రహించుటకు ఇంక ఎవరున్నారు? అందుకే నేను నీ నోరు మూయించుటకు నా సుదర్శన చక్రాన్ని అడ్డువేసినాను అని ఇంకా ఈ రకంగా దుర్వాసునితో శ్రీహరి అంటున్నాడట. విప్రోత్తమ, విచారింపకుము, నీ శాపము నాకు వరమే అయినది. నేనెట్లైనను ఈ రూపములు ధరించవలసి ఉన్నది. ఈ కల్పములోనే నేను శంఖాసురుణ్ణి వధించి జగత్తును కాపాడుట కొరకు, మనువును రక్షించుట కొరకు మహామీన అవతారాన్ని ఎత్తుతాను. అంటే మత్స్యావతారాన్ని నేను ఎత్తుతాను అని శ్రీహరి చెప్పినాడట. అంతేకాకుండా దేవదానవులు అమృతము కోసము సముద్రమును మధిస్తారు. అప్పుడు మందరగిరి కృంగిపోకుండా తాబేలు రూపాన్ని ఎత్తుతాను, అనగా కూర్మావతారాన్ని నేను స్వీకరిస్తాను అని చెప్పినాడు. అంతేకాకుండా హిరణ్యాక్షుడను రక్కసుణ్ణి వధించి భూమిని సముద్రము నుండి ఉద్ధరించుటకు పెద్ద వరాహమును అగుతాను, అనగా ఇక్కడ వరాహ అవతారాన్ని ఎత్తుతానని చెప్తున్నారు ఇక్కడ శ్రీహరి. అంతేకాకుండా హిరణ్యకశిపుడను దైత్యుణ్ణి వధించుటకు వికృత ముఖములతో నరసింహుడునై అవతరిస్తాను. మూడు లోకములను గెలుచు కోరికతో ఇంద్రుని రాజ్యము కాజేసిన బలిని బంధించుటకై వామనుడను అవుతాను. అంతేకాకుండా దుష్ట క్షత్రియ నాశనముకై జమదగ్ని గర్భమున క్రూరత్వము గల పరశురామునిగా పుడతాను. మరియు రావణుడు భార్యను ఎత్తుకొని పోగా ఆమెకై ఆత్మజ్ఞాన శూన్యుని వలె ఏడ్చుచు చివరకు రావణ సంహారము చేయు రామావతారమును ఎత్తుదును. యదువంశములో మహాజ్ఞాన సంపన్నుడనైయుండియు గోపికలతో రమించుచు రాజ్యము లేని కృష్ణుడుగా పుట్టెదను. కలియుగమునందు పాషాండ మతమును వ్యాప్తి చేయుటకై బుద్ధుడను పేరుతో జన్మిస్తాను. కలియుగాంతములో బ్రాహ్మణ ద్వేషులైన శత్రువులను నాశనము చేయుటకై బ్రాహ్మణ వంశమున కలిగి మూర్తిగా అవతరిస్తాను. ఈ విధముగా 10 జన్మములను ఎత్తి లోక సంరక్షణము చేసి నీ వాక్యమును నిజము చేసెదను అని ఆ శ్రీమన్నారాయణుడు దుర్వాస మహామునితోటి చెప్పినాడట.
ఇది 26వ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.